ఇప్పుడు వివేకా ఏఈ పిఏపై సిబిఐ ప్రశ్నల వర్షం. మంత్రి మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన పిఏ కృష్ణారెడ్డిని సిబిఐ మంగళవారం విచారించింది. హత్య విషయం తెలుసుకున్న ys avinash reddy వివేకా ఇంటికి చేరుకున్న తర్వాత ఏం మాట్లాడారు, ఏం చేశారని అడిగినట్టు సమాచారం. వివేకా గదిలో గుర్తించిన లేఖలో ఏం రాసి ఉంది, ఎవరి ఆదేశాల మేరకు లేఖ దాచారు, ఇలా అనేక అంశాలపై ప్రశ్నించినట్టు తెలిసింది. వాచ్మెన్ రంగయ్యకు అస్వస్థత. vivekananda reddy ఇంటి వాచ్మెన్ రంగయ్య మంగళవారం అస్వస్థతకు గురయ్యారు. మెరుగైన వైద్యం కోసం తిరుపతి స్విమ్స్కు తరలించారు. రంగన్న వాచ్మెన్గా ఉన్న సమయంలోనే వివేకా దారుణ హత్యకు గురయ్యారు. ఈ హత్యపై చూసిన ఏకైక ఈ హత్యను చూసిన ఏకైక ప్రత్యక్ష సాక్షి రంగన్నే. avinash reddy అరెస్టు, అంతకన్నా ముందు భాస్కర్ రెడ్డి అరెస్టు. avinash reddy అరెస్ట్ అవుతాడా లేదా సస్పెన్స్. అసలు ఈ మొత్తం మకిలిని తన పేపర్ ద్వారా రాధాకృష్ణ వివరించిన ఒక విధం, దీని వెనక జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి ఉన్నారని అందరి వేళ్ళు భారతిరెడ్డి వైపే చూస్తోంది, చూపిస్తున్నాయి అని చెప్పడం. భారతిరెడ్డి ఎందుకు అంటే తను ఇంతకుముందు ఈక్వేషన్ ఒకటి ఇచ్చేసాడు రాధాకృష్ణ తన ఎడిటోరియల్లో. అదేంటి అంటే రేపటి రోజున జగన్ అధికారంలోకి వస్తే ఆ తర్వాత ఆయన జైలుకు పోతే, ఈయన కలగని జైలుకు పోతాడు కలగని సుమారు ఐదేళ్ళు అయిపోయింది. ఐదేళ్ళ నుంచి జగన్ జైలుకు పోతూనే ఉన్నాడు. ఈయన ఆతృత లాంటిది అయిపోతే అప్పుడు ఒక సందిగ్ధ వాతావరణం ఏర్పడితే షర్మిలకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలా, భారత్కి ఇవ్వాలా అంటే భారత్కి ఇవ్వాలని vivekananda reddy ఎలాగో అన్నాడు కాబట్టి షర్మిలనే ఆయన మొగ్గు చూపుతాడు కాబట్టి ఆయన్ని భారతి భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి సాయంతో చంపించిందని, ఇందుకు జగన్మోహన్ రెడ్డి యొక్క మద్దతు ఉందనేది రాధాకృష్ణ ప్రధానంగా తిప్పిన రీలు. ఈ క్రమంలో ఈ క్రమంలో ఈ క్రమంలో ఆయన చాలా ఈ నిందను తీసుకొచ్చి జగన్కి, భారతిరెడ్డికి, అవినాష్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని అడ్డు పెట్టుకొని వేస్తున్న ఒకానొక సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్లో ఫైనల్ ఏంటి, ఏం జరగబోతుంది అనేది సస్పెన్స్. సరే, రేపటి రోజున లేటుగా avinash reddy, భాస్కర్ రెడ్డి నిందితులు కాదని తీసినా ఇప్పుడు ఏంటి అంటే ఈ నిందను తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసేయాలి. అది రేపటి ఎన్నికల్లో ప్రభావితం చేయాలి. అంటే పోయిన ఎన్నికల్లో ఏం జరిగింది, కోడికత్తి ఒక ఇష్యూ, vivekananda reddy ఒక ఇష్యూ సానుభూతిగా పనిచేసాయి కాబట్టి ఈ రోజున వాటినే డీకోడ్ చేస్తే ఓహో దీని వెనుకున్న జగన్మోహన్ రెడ్డే అని ఒకటి కానీ మనం రివీల్ చేయగలిగి ఎట్టో ఒకటి జనం మెదడులో కానీ చూపించగలిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఓడించే అవకాశం వస్తుంది అనేది tdp ఎల్లో మీడియా ద్వారా జనానికి జనం మనసుల్లో చొప్పిస్తున్న ఒకానొక విషం ఇది. విషయం ఎందుకు అనాల్సి వస్తుందంటే ఇంత ఆతృత ప్రదర్శించడం అనేది చాలా అసాధారణమైన వ్యవహారం. కోర్టు కేసులో ఉండగా ఊహాగానాలు ఇవ్వడం, ఇలాంటివన్నీ లీకులు ఇస్తుంటే ఆ కోర్టులు, సిబిఐ కూడా ఇలాంటి వాళ్ళని పట్టించుకోకపోవడం. సిబిఐ ఒక కోర్టులో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఒక కేసు నడుస్తున్నప్పుడు దాని గురించి ఎక్కువగా మాట్లాడరు. ఎందుకంటే రేపటి రోజున అది ప్రభావితం అవుతుందని, రేపటి రోజున అది తలకిందలో అయ్యే అవకాశం ఉంది, నిందితుడే ఎప్పుడూ నేరస్తుడుగా అయిపోతాడన్న గ్యారంటీ ఉండదు, ఒక్కోసారి బయటపడవచ్చు. ఆ నిందితులు అనేవాళ్ళు వేరు, నేరస్తులు అనేవాళ్ళు వేరు. కానీ ఇక్కడ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా రాధాకృష్ణ లాంటి మారీచులు ఏం చేస్తున్నారంటే నిందితుడిని కూడా నేరస్తులుగా మార్చేసి దాన్ని ఒక అభూత కల్పనగా చూపిస్తున్నారు. ఈ క్రమంలో ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాల్సి ఉంది. కానీ చాలా పకడ్బందీగా కోర్టులు, సిబిఐ రాధాకృష్ణ రాతలను కానీ, ఈయన ప్రిడిక్షన్స్ కానీ, ఈయన ఊహాగానాలు కానీ పట్టించుకుంటున్నట్టు కానీ, చర్య తీసుకుంటున్నట్టు కానీ కనిపించట్లేదు. ఈ విషయాన్ని స్పష్టంగా కనుక్కోవాలి. ఇలాంటి రాతలు రాసే వాళ్ళ మీద కంప్లైంట్లు వెళ్ళాలి. ఈయనే అన్నీ తెలుసుకునే పని అయితే సిబిఐ ఈయనే పెట్టుకోవచ్చు కదా ఈయన ఆఫీసులో అనేది ఇక్కడ బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయం మీద సిబిఐ కానీ పోలీసులు కానీ కేసులు పెట్టాలి. అసలు ఫస్ట్ ఏంటంటే ప్రస్తుతం ఏపీలో ఉన్న సిఐడి, యాక్టివ్గా ఉన్న సిఐడి రాధాకృష్ణ మీద కేసు పెట్టడంలో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే చాలా విచారించాల్సిన, ఇప్పుడు అంతఃపుర రహస్యాలను రాశావు, అక్కడ ఎవరెవరు ఆ సమయానికి ఉన్నారు నువ్వు రాసావు, మరి ఆ రాసి నీకు ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్పి ఫస్ట్ విచారించాల్సింది ఎవరిని? ఆ నలుగురిని కాదు, రాధాకృష్ణని. ఈ విషయాన్ని సిఐడి ఎందుకు గ్రహించట్లేదు కూడా నాకు అర్థం కావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.